అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ నూతన సంవత్సరమైన ఉగాదిని తెలుగు రాష్ట్రాలలో ఆనందంగా నిర్వహించుకుంటారు. ఈ ఏడాది మార్చి ముప్పైన ఉగాది పండుగ వచ్చింది. ఉగాది పండుగ ప్రత్యేకత ఏమిటి? ఈ రోజున ఎలా పూజ చేయాలి? ఉగాది రోజున పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది రోజు నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఉగాది పండుగ రోజే బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని నమ్ముతారు. ఈ రోజు నుంచి తెలుగు కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఉగాది రోజున కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత శ్రేయస్కరం. ఉగాది రోజున చేసే పూజ చాలా విశిష్టమైంది. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం శుభప్రదమని నమ్ముతారు. శనగపిండిని శరీరానికి రాసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. తలస్నానం ఆచరించి నూతన వస్త్రాలు ధరించాలి. ఉగాది పండగ రోజున ఇంటిని శుభ్రంగా కడుక్కుని పండుగ రోజున మీ గుమ్మానికి మామిడాకులు, పూల తోరణాలు కట్టాలి. ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు వేయాలి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేయాలి. పూజ చేసే ముందు ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. అలాగే పూజ చేసే సమయంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. ఉగాది రోజున పూజ ప్రారంభించేటప్పుడు పూజగది ముందు ముగ్గులు వేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. ఈ రోజున పూజ చేసేటప్పుడు ఇంట్లోని స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అలాగే నలుపు రంగు వస్త్రాలకు దూరంగా ఉండండి. ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం రోజున నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే కుజదోషం ఏర్పడుతుంది. ఉగాది రోజున పూజ చేసేటప్పుడు విష్ణు సహస్రనామం పయించాలి. ఉగాది రోజున చేసే పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా విష్ణువుకు ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. కాబట్టిని కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే ఉగాది రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలను చేతిలోకి తీసుకుని విష్ణు సహస్రనామాన్ని పయించాలి. ఇలా మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాన్ని పాటించిన తరువాత అక్షింతలను తలపైన వేసుకోండి. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఈ కొత్త సంవత్సరమంతా మీకు బాగా కలిసివస్తుంది. ఉగాది పచ్చడిని తయారుచేసి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. పూజలో వాడే పూజాద్రవ్యాలు మనకు కుడివైపున ఉండాలి. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధన. దీపారాధనకు వాడే నూనె ఆవునెయ్యి చాలా పవిత్రమైనది.
ఆవు నెయ్యి మరియు నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపారాధన చేసేటప్పుడు దీపం కుందులో నూనె పోసి తర్వాతే వత్తులు వేయాలి. అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తలు తరచూ గొడవలు పడుతున్న ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితముంటుంది. వట్టి నేలపైన కూర్చుని పూజ చేయకూడదు. చాపగాని వస్త్రముగాని వేసుకుని దానిపై కూర్చుని పూజా కార్యక్రమం నిర్వహించాలి. పూజ పూర్తయిన తర్వాత ఏడుసార్లు ప్రదక్షిణలు చేయాలి. రావిచెట్టులో మహావిష్ణువు కొలువై ఉంటాడని హిందువుల విశ్వాసం కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉగాది రోజున ఒక రావి ఆకును తీసుకుని పూజగదిలో దేవుడి ముందుంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులు మీ పర్సులో కాని బీరువాలో కాని పెట్టండి. ఇలా చేయడం వల్ల విష్ణుదేవుని అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత దేవుడికి నమస్కారం చేసి మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక దేవుడి పాదాల దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతోంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన తలుపుకి స్వస్తిక్ గుర్తు వేయండి. పురాణాల విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లు అవుతుంది. అలాగే ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అయితే ఉగాది రోజున కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఉగాది ఆదివారం వచ్చింది. ఆదివారం అంటేనే కుజునికి సంకేతం కాబట్టి ఆదివారం రోజున భూమిపైన నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం చేసే పనులను బట్టి మన జాతకంలో మార్పులు జరుగుతాయి. ఉగాది రోజున మాత్రం ఆలస్యంగా నిద్రలేవడం మంచిది కాదు. అలాగే ఈ రోజున మాంసాహారం, మద్యం లాంటివి తీసుకోకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు దేవుడికి పెట్టే పూలను నీళ్లతో కడుగుతారు. కాని పూజకు వాడే పూలను నీటితో కడగకూడదని గుర్తుంచుకోండి. ఉగాది రోజున దాదాపు అందరూ కూడా పంచాంగ శ్రవణం చేస్తుంటారు. అయితే పంచాంగం వినేటప్పుడు దక్షిణముఖంగా కూర్చోకూడదని పండితులు చెబుతున్నారు. ఉగాది పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ పూజా సామాగ్రిని కొనుక్కుంటారు. కాని మంగళవారం రోజున మాత్రం కుంకుమ కొనకూడదని పండితులు అంటున్నారు. మంగళవారం కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు ఏర్పడతాయి. కాబట్టి మంగళవారం విడిచి ఒకరోజు ముందుగానే కుంకుమ కొనడం మంచిది. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మాత్రం అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. మహిళలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ రోజున ఉప్పు తినకూడదు.
ఉప్పు తినడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది. తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. లేకపోతే అంతా నష్టం ఏర్పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.